పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిది నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. సిరియా రాజు ఇశ్రాయేలుతో యుద్ధం చేయవలనని కోరి తన సేవకులతో ఆలోచన చేసి పలాని స్థలమందు మన దండుపేట ఉంచుదమని చెప్పాను. అయితే ఆ దైవజనుడు ఇశ్రాయేలు రాజునకు వర్తమానం పంపి పలానా స్థలమునకు నీవు పోవద్దు, అచ్చటికి సిరియన్లు వచ్చి దిగి ఉన్నారని తెలియజేసిన గనుక ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకుని తన వారిని రక్షించుకొనెను. ఇలాగ మాటి మాటికి జరుగుచూ వచ్చినందున సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు ఇశ్రాయేలు రాజు పక్షం వహించిన వారెవరనేది మాకు తెలియచెప్పురాదా అని వారిని అడుగగా, అతని సేవకుల్లో ఒకడు, రాజు అయినా నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షంగా ఎవరు లేరు, కానీ ఇశ్రాయేల్లో ఉన్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురమందు మీరు అనుకున్న మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియచేసెను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యాన్ని మనము ధ్యానం చేసినట్టయితే వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్టయితే చూడండి, సిరియా రాజు ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి రావాలని ఒక ఆలోచన చేశాడు. ఎవరండి? సిరియా రాజు ఇశ్రాయేలు ప్రజల మీదకి, అంటే దేవుని యొక్క ప్రజల మీదకి, ఆ దేవుని యొక్క ఆ యొక్క ఆ ప్రజల మీదకి, లేకుంటే దేవుని యొక్క బిడ్డల మీదకి యుద్ధానికి రావాలని ఆలోచన చేసి వాళ్ళందరినీ పిలిచి ఏం చేశారంటే, మన సైన్యాన్ని ఆ ఇశ్రాయేలు వారికి తెలియకుండా పలానా చోట మన సైన్యాన్ని దింపుదాం. అర్థమవుతుందండి? మన సైన్యాన్ని పలానా చోట ఉందాము, ఇశ్రాయేలు ప్రజలు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా మనం చంపేసేద్దామని ఒక ఆలోచన ఈ సిరియా రాజు కలిగి ఉన్నాడండి. అయితే చూడండి, ఇశ్రాయేలు వారి పక్షాన్ని ఎవరున్నాడంటే అభిషేకం కలిగిన సేవకుడైనటువంటి ఎలీషా ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎవరున్నారండి? ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల పక్షాన ఉన్నాడు. ఎలీషా ప్రవక్త తన రాజ్యం కోసం, తన ప్రజల కోసము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు ముందుగానే ఎలీషాకి చెప్తా ఉన్నాడు. ఏమని? ఇశ్రాయేలు ప్రజల్ని నిర్మూలన చేయడానికి సిరియా ప్రజలు, సిరియా సైన్యము పలానా చోట ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళొద్దు. ఏం చెబుతున్నాడండి? వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ సైన్యాన్ని ఉంచుతున్నారో, ఎక్కడైతే వాళ్ళ యొక్క దండును ఉంచుతున్నారో అక్కడికి దేవుడు వాళ్ళని వెళ్ళనివ్వనే వెళ్ళనివ్వట్లేదండి. ఆ ఎలీషా ప్రవక్త ఆ ఇస్రాయేల్ రాజుకి ఏం చెప్తా ఉన్నాడంటే, పలానా చోట శత్రువులు ఉన్నారు, అక్కడికి మీరు వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే మీరు నిర్మూలమైపోతారని వాళ్ళకి చెప్తా ఉన్నాడండి. వెంటనే ఆ ఇస్రాయేల్ రాజు ఏం చేశాడంటే, సేవకుడు చెప్పిన మాట విని ఆ వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పి కొంతమందిని పంపించినప్పుడు వాళ్ళు ఉన్నారని వాస్తవం ఆయనకి తెలిసినప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళట్లేదండి. ఈ విధంగా చాలాసార్లు ఈ విధంగా జరిగింది. చాలాసార్లు జరిగినప్పుడు మనం ఏమనుకుంటాం, ఇప్పుడు మనం నలుగురమే లేకుంటే మన సంఘంగా కూడి మనం ఒక ఒక మాట మనం అనుకున్నామండి. ఈ మాట బయటికి తెలిసినప్పుడు ఏమనిపించింది, మనలో ఎవరు చెప్పారు అంతే కదండి. మనం ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు లేకుంటే ఏదైనా చేయాలని మనం అనుకున్నప్పుడు ముందుగానే బయటకు తెలిసిందనుకోండి, మనం ఏమంటాం, నేను పిలిచి అమ్మ పలానా ఎవరు చెప్పారు, మనం అనుకున్న మాట వాళ్ళకి ఎలా తెలిసింది, నువ్వు నేనే కదా ఉంది, ఎవరు చెప్పారని మనం అంటాం. అదేవిధంగా ఈ సిరియా రాజు ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ కొంతమందిని పిలిపించి ఇశ్రాయేలు ఇశ్రాయేలు యొక్క పక్షాన ఎవరు ఉన్నారు ఈ రాజ్యంలో, మనం అనుకున్న మాటలన్నీ కూడా వాళ్ళకి ఎవరు చెప్తున్నారు, మనం పలానా చోట దండులు పెడతామంటే వాళ్ళు ఎందుకు ఇక్కడ రావట్లేదు, ఎందుకు మన ఆలోచనలన్నీ కూడా విఫలమైపోతున్నాయి అని అడిగినప్పుడు వాళ్ళు ఒక ఆయన చెప్పాడు, అయ్యా అలాంటి వాళ్ళు ఎవరు కూడా లేరు, ఏడు మాటలు అక్కడ చెప్పేటువంటి వారు ఎవరు కూడా లేరు, ఆ ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఇన్ఫార్మర్లు ఎవరు లేరు. కానీ ఆ జరుగుతున్న సంఘటన ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు ఒక అభిషేకం కలిగిన సేవకుడిని కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ ఏంటంటే ఆ సేవకుడికి దేవుడు అన్ని చెప్తాడు కాబట్టి ఆ సేవకుడు వల్లే మనకు విజయం కలగట్లేదు, ఆ సేవకుడు వల్లే మనకి బాధలు కలుగుతున్నాయి అన్నప్పుడు ఆ సిరియా రాజు ఏమన్నాడంటే వెళ్ళి ఆయన పట్టుకుని రండి. ఏమన్నాడండి? జాగ్రత్త వినాలండి ఈ మాటలు. అంటే ఈ రోజున వాక్యం ఏంటంటే మనం నేర్చుకున్న అనుభవం ఏంటంటే శత్రువును కూడా మనం ప్రేమించాలి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏంటంటే ఈ వాక్యం ఏంటి? శత్రువును కూడా మనము ప్రేమించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఆ నీవు నీ శత్రువును ప్రేమించాలి, నీ పగవాడు ఆకలి కొంటే వాడికి అన్నం పెట్టాలి, ఆ నీ పగవాడు దప్పికతో ఉంటే వాడికి దాహం ఇవ్వాలి, ఆ వాడికి వస్త్రం లేకపోతే వస్త్రాలు ఇవ్వాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు శత్రువును దేవుడు ప్రేమించమంటున్నాడంటే ఈ రోజున మనము సొంత కుటుంబ సభ్యులను ప్రేమించినటువంటి పరిస్థితి, ఆ సొంత సంఘస్థుల్ని ప్రేమించినటువంటి పరిస్థితి, ఆ సొంత రక్త సంబంధికుల్నే, ఆ మన కడుపున పుట్టిన బిడ్డల్నే లేకుంటే మన తల్లిదండ్రులనే ప్రేమించినటువంటి ఒక భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలో మనం బ్రతుకుతున్నామండి. కానీ చూడండి, ఆ ఈ రోజున దేవుడు మనకి ఏం నేర్పిస్తా ఉన్నాడంటే మనము శత్రువును సైతం మనం ప్రేమించాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. శత్రువును ప్రేమించినప్పుడు ఏమైందండి? శత్రువును ప్రేమించినప్పుడు పగ అణిగిపోయిద్ది. శత్రువును ప్రేమించినప్పుడు ఆ యొక్క ప్రతీకారాలు ఉండవు. శత్రువును ప్రేమించినప్పుడు గొడవలు ఉండవు. శత్రువును ప్రేమించినప్పుడు ఆ అక్కడ ఎలాంటి ఆ మత విద్వేషాలు కానీ ఆ లేకుంటే ఏమి కూడా జరగదు ప్రియులారా. సరే, జరిగిన వాక్య భాగంలోకి మనం వచ్చినట్లయితే ఆ ఈ సిరియా రాజు ఏం చేశాడంటే ఆయన పట్టుకోవడానికి మనుషుల్ని పంపించాడు. మనం గురువారం కూడా మనం కొన్ని మాటలు విన్నాం ఎలీషా గారి గురించి. అయితే చూడండి, జరిగిన సంఘటన ఏంటంటే వాళ్ళందరూ కూడా ఆ ఎక్కడ ఉన్నాడు ఎలీషా ప్రవక్త అన్నప్పుడు, అయ్యా ఆయన పలానా దోతాన్లో ఉన్నాడు. ఎక్కడున్నాడండి? పలానా దోతాన్లో ఉన్నాడు అన్నప్పుడు గొప్ప సైన్యాన్ని పంపించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఇది కూడా నేను చదువుతా ఉన్నాను.
అందుకు రాజు మేము మనుషులను పంపి పదమూడవ వచనం, అతను తెప్పించినట్లు నీవు వెళ్ళి అతనుండు చోటు చూచి రమ్ము అని సెలవివ్వగా అతడు దోతాల్లో ఉన్నాడని వర్తమానం వచ్చెను. కాబట్టి రాజు అతడికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారి రాత్రి వేళ వచ్చి నలు దిశలను పట్టణమును చుట్టుకొనగా. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇప్పుడు రాజు ఏం చేశారంటే, సిరియా రాజు ఆయన పలానా ప్రాంతంలో ఉన్నాడని తెలిసి తెలియగానే ఆ పట్టణం అంతా కూడా మాటు వేసేసారండి. ఆ పట్టణం అంతా కూడా చుట్టుముట్టారు. అంటే ఇక అర్థం ఏంటంటే, ఇక ఎలీషా ప్రవక్త బయటకు వస్తే ఆయన బంధించడమే, ఎలీషా ప్రవక్త బయటకు వస్తే ఆయన తీసుకుని వెళ్ళిపోవటమే. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆ ఏదో సామాన్యుళ్ళే, ఏదో సేవకుళ్ళే, ఏదో సేవ చేస్తున్నాళ్లే, ఆ ఇతనికి అంత భద్రత లేదు, ఆ లేకుంటే ఇంతకంత సెక్యూరిటీ లేదు, మన దగ్గర సైన్యం ఉందనుకున్నారండి. కానీ ఆ అభిషేకం కలిగినటువంటి సేవకులకు దేవుడు తోడుంటాడు. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంటే గొప్ప సైన్యము, ఎంత సైన్యం వచ్చినా ఆ సైన్యములకు అధిపతినటువంటి దేవుడు ఆ వాళ్ళకు తోడై ఉంటాడు. నీవు కూడా ప్రార్థన చేస్తే ఆ ఎంత సైన్యం నీ మీదకి వచ్చినా, ఎంత సైన్యం లాంటి సమస్యలు నీ మీదకి వచ్చినా ఆ దేవుడు ఏం చేస్తాడంటే వాటి అన్నింటిని కూడా తొలగిస్తాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. సరేనండి, ఈ సేవకుడి దగ్గర వేరే వినాలి జాగ్రత్తగా. ఆ చూడండి, ఆ ఈ సేవకుడి దగ్గర ఒక పనివాడు ఉన్నాడండి. పోయిన వారం మనం విన్నాం, గురువారం పాస్టర్ గారు కొన్ని మాటలు మనకు చెప్పారు. ఈ సైనికుడి దగ్గర ఒక పనివాడు ఉండి పెందలకాడే లేచాడండి. పెందలకాడ లేచి తలుపు తీయగానే ఆ పట్టణం అంతా కూడా ఎవరున్నారండి? సైన్యం ఉంది. చెప్పాలండి, ఎవరున్నారు? సైన్యం ఉంది. సైన్యం ఉన్నప్పుడు ఈ యొక్క శిష్యుడికి, ఆ పెందల ఉన్నటువంటి పనివాడికి భయం వేస్తూ ఉంది. మేము చూస్తే ఇద్దరమే ఉన్నాము, వాళ్ళు చూస్తే గొప్ప సైన్యం ఉంది, గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి, మేము బయటికి వెళ్తే మమ్మల్ని చంపేస్తారని భయపడిపోయాడు. భయపడిపోయి సేవకుడిని వచ్చి లేపుతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడండి? సేవకుడిని లేపుతా ఉన్నాడు. చూడండి, దైవజనుడైన అతని పనివాడు పెందరకాడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములు రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకుని ఉండుట చూచెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనం ఏమి చేయుదుమని ఆ దైవజనునితో అనగా. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అమ్మ అర్థమవుతున్న వాక్యం మీకు? ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు చదివి వినిపిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే ఆ చెప్పేటువంటి మాటలు కొద్ది మాటలైనా మనకు అర్థం అవ్వాలి. సరే చూడండి, వెంటనే జరిగిన సంఘటన ఏంటంటే ఆ పనోడు వచ్చి సేవకుని లేపుతా ఉన్నాడండి. ఎలీషా గారిని లేపి, అయ్యా సైన్యం వచ్చేసింది, ఇక మన పని అయిపోయింది, ఏం చేద్దాం, ఏంటి పరిస్థితి, బయటికి వెళ్ళిపోతే మనల్ని పట్టుకుంటారు అన్నప్పుడు చూడండి, ఆ సేవకుడు పరిస్థితి వైపు చూడలేదు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సేవకుడు సైన్యం వైపు చూడలేదు. సేవకుడు సైన్యం వైపు కానీ, రథాల వైపు కానీ, గుర్రాల వైపు చూడలేదు. కానీ తను ఆరాధిస్తున్న దేవుని వైపు చూశాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఆయన ఏమంటా ఉన్నాడంటే, ఏమన్నాడు తెలుసా అండి? భయపడవద్దు. ఏమన్నాడు ఒక మాట? భయపడకుండా ఎట్టుంటాడు? గొప్ప సైన్యం వచ్చే, ఆ రథాలు వచ్చే, గుర్రాలు వచ్చే, వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతే ఎట్లాగా భయపడకుండా? దేవుడు ఏమన్నాడంటే భయపడవద్దు, వాళ్ళ పక్షాన ఉన్నవాడి కంటే మన పక్షాన ఉన్నవాడు గొప్పవాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ మాట కూడా చదువుతున్నాం చూడండి. ఆ చూడండి, అంతటా అతని పనివాడి చదువుకున్నాం కదా, పదహారు వచనం, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఏమన్నాడండి? వాళ్ళకంటే మన దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఏందయ్యా ఎక్కువ? నువ్వు నేనే కదా ఉంది. ఈ పనివాడు పరిస్థితులు చూస్తున్నాడు, ఈ పనివాడు సైన్యాన్ని చూస్తున్నాడు, ఈ పనివాడు రథాలను చూస్తా ఉన్నాడు. కానీ ఆ సేవకుడు మాత్రము పరలోకమందు ఉన్నటువంటి దేవుని చూస్తున్నాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంటే రెండు ఒకటి చూచే విధానమే. నీవు కూడా సమస్య నీ మీదకి వచ్చినప్పుడు ఆ నువ్వు చూచే విధానంలో పరిష్కారం ఉండిద్ది. ఎలా ఉండిద్దండి? చూసే విధానంలో పరిష్కారం నీకు దొరికిద్ది. చూడండి, సమస్యను చూసి నువ్వు కృంగిపోవటం కాదు, సమస్యను చూసి నువ్వు నలిగిపోవటం కాదు, సమస్యను చూసి నువ్వు కన్నీరు పెడతాం కాదు, లేకుంటే సమస్యను చూసి ఇక నా వల్ల కాదు, నా పని అయిపోయింది, నేనేమి చేయలేను నువ్వు అనుకోవటం కాదు. కానీ ఆ నువ్వు చూసే విధానంలో ఎలా ఉండాలంటే ఈ సమస్య నుంచి నా దేవుడు తప్పిస్తాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. చూడండి, వెంటనే ఏమన్నాడంటే, దేవా యెహోవా దయచేసి వీడి కళ్ళు తెరువయ్యా, వీడి కళ్ళకి సమస్య మాత్రమే కనబడతా ఉంది, వీడి కళ్ళకి రథాలు కనబడుతున్నాయి, గుర్రాలు కనబడుతున్నాయి, కానీ నీ యొక్క శక్తి తనకి కనబడట్లా. చూడండి, కొంతమంది మన పక్కన ఉన్నప్పుడు ఏం చేస్తారంటే, మనం ఒంటరిగా ఉంటే వాళ్ళకి తక్కువగా మనం కనబడతాం. మన దగ్గర డబ్బు లేకపోతే, మన దగ్గర ఆస్తి లేకపోతే, మన దగ్గర వెండి లేకపోతే, బంగారం లేకపోతే, స్థలం లేకపోతే, పొలం లేకపోతే, ఎందుకంటే అంతెందుకండి మంచి వస్త్రాలు లేకపోతే మనం ఎలా కనిపిస్తామండి? తక్కువగా కనిపిస్తాం. కానీ ఆ నువ్వు అందంగా ఉన్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా, తెలివున్నా లేకపోయినా, మంచి వస్త్రం ఉన్నా లేకపోయినా దేవుడు నీతోనే ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన ఏంటంటే వెంటనే చూడండి, ఇతను చూసినట్లుగా ఇతని కళ్ళు తెరవమనగానే వెంటనే దేవుడు ఏం చేశాడంటే వాడి కళ్ళను తెరిచాడు. అంటే ఆత్మీయ నేత్రాలు తెరిచాడు. తెరిచినప్పుడు జరిగిన సంఘటన చూడండి. ఆ ఆ పనివాని కళ్ళను తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. దేనికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంతకుముందేమన్నా బయట ఉన్న సైన్యం కనబడతా ఉంది, కానీ ఇప్పుడేమన్నా వెంటనే దేవుడు అతని కళ్ళను తెరిచినప్పుడు ఆ ఎలీషా చుట్టూ ఒక గొప్ప పర్వతం ఉందంటే. పర్వతం దాటి ఎవరన్నా వస్తారండి? ఇప్పుడు మన దేశానికి హిమాలయ పర్వతాలు ఉన్నాయి. మన దేశానికి హిమాలయ పర్వతాలంటే శత్రువులు రావాలంటే పర్వతాలు దాటుకొని రావాలి.
ఎందుకంటే పర్వతాన్ని దాటడం అంత ఈజీ కాదండి. కానీ ఇది ఆ దేవుడే ఆయన చుట్టూ పర్వతంగా అగ్ని గుర్రాలు రథం చేత నిండినట్టుగా చూస్తా ఉన్నాడు. అప్పుడు ఈ పనుడికి అర్థమవుతూ ఉంది, అంటే సేవకుడు ఎప్పుడు కూడా ఒక్కడు కాదు, ఆయనతోటి దేవుడు ఉన్నాడు. అదేవిధంగా దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఒక్కరు కారు, నీతోటి దేవుడు ఉంటాడు, నీ సమస్యలో దేవుడు ఉంటాడు, నీ ఇరుకులో దేవుడు ఉంటాడు, నీ ఇబ్బందులో దేవుడు ఉంటాడు. ఆయన ఉండి ఏం చేస్తాడంటే నీ ఊహించని గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. చూడండి, వెంటనే జరిగిన సంఘటన ఆ చూడండి, ఆ యొక్క సమూహం అంతా కూడా ఎలీషా దగ్గరికి వచ్చింది. ఎలీషా దగ్గర రాగానే ఎలీషా ఏం చేశాడంటే చిన్న ప్రార్థన చేశాడు. ఎలీషా జాగ్రత్త వినాలండి మాటలు. ఎలీషా ఏం చేశాడండి, చిన్న ప్రార్థన చేశాడు. ఏమనంటే, అయ్యా ఈ సైన్యం అంతటిని కూడా అంధత్వంతో మొత్తు. అంధత్వం అంటే చెప్పండి, అంధత్వం అంటే ఏంటి వెంకయ్య గారు? అంధత్వం అంటే ఏంటి? అంధత్వం అంటే ఏంటి చెప్పండి వీరయ్య గారు. వీరయ్య గారు మీరు చెప్పాలి. అంధత్వం అంటే ఏంటి? ఏం కనపడకపోవటం, గుడ్డితనం. అర్థమైందండి? అంధత్వం అంటే ఏంటి? చూపు కనపడకపోవటం, గుడ్డితనం. మనము వాక్యాన్ని మనము ధ్యానం చేసినట్లయితే ఆ అంధత్వంతో మొత్తం అంటే వీళ్ళకు గుడ్డితనం కలగజేయని ప్రార్థన చేశాడు. అంటే చీకటి, ఇక వారికి ఏమీ కూడా కనబడదు. అప్పుడు ఎలీషా వెళ్ళి ఏం చేశాడంటే, అయ్యా మీరు ఎవరిని ఎదుగుతున్నారని అడిగాడు. జాగ్రత్త వినాలండి మాటలు. ఎవరిని వెతుకుతున్నారంటే వాళ్ళు అన్నారు, మేము ఎలీషా గారిని ఎదుగుతున్నాం. దైవ సేవకుడు ఎలీషా గారిని ఎదుగుతుంటే, అయ్యా ఆ సేవకుడు ఏమన్నా వాళ్ళంతా ఇంకేం కనపడలేదండి, వాళ్ళకి తడువులాడుతూ ఉన్నారు, కళ్ళన్నీ కూడా పోయినాయి. అప్పుడు సేవకుడు అంటా ఉన్నాడు, అయ్యా మీరు రావాల్సిన పట్టణం ఇది కానే కాదు, మీరు నాతో వస్తే మీకు ఎవరిని కావాలో అతన్ని నేను పట్టిస్తాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏమన్నాడండి? నువ్వు మాతో వస్తే ఎవరు కావాలో మిమ్మల్ని పట్టిస్తా అని చెప్పి ఏం చేశాడంటే నేరుగా ఆ యొక్క ఎలీషా యొక్క రాజ్యానికి, అంటే ఇశ్రాయేలు రాజు దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. అర్థమైందండి? ఇప్పుడు నేను మీ ఒక మాట అడుగుతా ఉన్నాను, మిమ్మల్ని చంపాలని శత్రువులు వచ్చారు. వేరే గారు మీరు జాగ్రత్త వినాలి ఈ మాటలు. ఇప్పుడు మిమ్మల్ని మనల్ని ఏదైనా హాని చేయాలని శత్రువులు వచ్చారు అనుకోండి, చంపాలని కాదు, మనకి హాని చేయాలని శత్రువులు వచ్చారు. ఆ వచ్చినప్పుడు అతను నీ చేతికి దొరికితే నువ్వు వదిలిపెడతావా? రాళ్ళ కొడతావు. వదిలిపెడతావా వాడిని? చెట్టుకు కట్టేసి, స్తంభానికి కట్టేసి, ఎరా నాకు హాని చేయడానికి వచ్చావని చెప్పి ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి వాడిని కొడతావు. కానీ ఎలీషా చూడండి ఏం చేశాడంటే, ఎలీషా వీళ్ళందరినీ కూడా తన రాజ్యంలోకి నడిపించాడు. రాజ్యంలో నడిపించినప్పుడు అవన్నీ కూడా మేము చదవట్లేదు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేశాడంటే మళ్ళీ ప్రార్థన చేశాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఏమనంటే చూడండి, మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా దయచేసి వీరి కళ్ళను తెరవమని ప్రార్థన చేయగా యెహోవా వారి కళ్ళను తెరవ చేసిన కనుక వారు షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు ఇలా కళ్ళు అయ్యాయని ప్రార్థన చేశాడు.
అంధత్వం అంతా పోయి కళ్ళు ఇమ్మని ప్రార్థన చేయగానే అందరూ కళ్ళు తెరిచారు. ఎక్కడున్నారు ఇప్పుడు? ఎలీషా ఎలీషా ప్రవక్త యొక్క రాజ్యంలో ఉన్నారు, షోమ్రోన్లో వాళ్ళు ఉన్నారు. శత్రువు వాళ్ళకి అర్థమైపోయింది, ఆ మేము ఆ వీళ్ళ చేతిలో చిక్కుకున్నాము, ఈ రోజున మేము చచ్చిపోతాం అనుకుంటా ఉన్నారు. చూడండి, ఎవరైనా విడిచిపెడతారండి? శత్రువులు ఆయన్ని చంపడానికి వస్తే, శత్రువులు ఆయన బంధించి తీసుకెళ్ళడానికి వస్తే ఆ వాళ్ళు వాళ్ళనే దేవుడు ఈయన చేతికి చిప్పించాడు, చిక్కించాడు. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? రాజు ఏమంటాడు తెలుసా? అయ్యా వీళ్ళు నిన్ను చంపడానికి వచ్చారు కదా, వీళ్ళు మన రాజ్యాన్ని నిర్మూలన చేయడానికి వచ్చారు కదా, వీళ్ళని కొట్టమంటావా అని అడుగుతున్నాడు. చూడండి, ఆ మాట కూడా మీకు చదువుతాను. ఆ అంతటా ఇశ్రాయేలు రాజు వారిని చూచి, నాయన వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాని అడుగగా అతడు, నీవు వీరిని కొట్టవద్దు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, రాజు ఏమన్నాడు తెలుసా అండి? వీరిని కొట్టమంటావా, వీళ్ళు శిక్షించమంటావా, ఆ వీళ్ళు జైల్లో వేయమంటావా, లేకుంటే వీళ్ళు మన జోలికి రాకుండా తగిన బుద్ధి చెప్పమంటావా అంటున్నాడు. సేవకుడు అంటా ఉన్నాడు, లేదు లేదు వారిని కొట్టద్దు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకని? దేవుడు శత్రువును కూడా ప్రేమించమన్నాడు, దేవుని ప్రేమను చూపించమన్నాడు. వాళ్ళు నన్ను చంపడానికి వచ్చినంత మాత్రాన దేవుడు వాళ్ళు నాకు ఆ నన్ను వాళ్ళకి దేవుడు చిక్కించలేదు, కానీ ఆ సైన్యం అంతటిని మనకే చిక్కించాడు. కాబట్టి ఏమన్నాడు తెలుసా అండి? వాళ్ళకి భోజనం పెట్టి పంపించు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. ఏమన్నాడండి? ఆయన పట్టుకోవడానికి వచ్చిన వ్యక్తుల్ని, ఆయన నిర్మూలన చేయడానికి వచ్చిన వ్యక్తుల్ని ఏం చేస్తారంటే, అయ్యా వాళ్ళకి భోజనం పెట్టి, పాపం వాళ్ళు ఎప్పుడు అన్నం తిన్నారు లేదు. వెంటనే జరిగిన సంఘటన చూడండి. వెంటనే రాజు విస్తారమైన, నేను చదువుతాను చూడండి, అంతటా వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములు సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమాని యొద్దకు పోయిరి. అచ్చటి నుండి సిరియనులు దండువారు ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చుట మానిపోయెను. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, వాళ్ళని కడుపు నిండా భోజనం పెట్టించాడు. వాళ్ళు కొట్టద్దు, వాళ్ళకి ఏ హాని చేయొద్దు, కడుపు నిండా భోజనం పెట్టించి తిరిగి వాళ్ళ రాజ్యానికి పంపించాడండి. వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ రాజుకు జరిగిన విషయం చెప్పారు. చెప్పినప్పుడు చూడండి, ఆ రోజు నుంచి ఇస్రాయేల్ దేశం మీదకి వాళ్ళు యుద్ధానికి వెళ్ళలేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏమైపోయిందండి? గొడవలు ఆగిపోయాయి, యుద్ధాలు ఆగిపోయాయి, ఆ కొట్లాట్లు ఆగిపోయాయి, తన్నులాట్లు ఆగిపోయాయి, ఆ ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం ఆగిపోయాయి. కారణం ఎందుకంటే శత్రువును సైతము ఎలీషా ప్రేమించాడు. నీవు నేను కూడా ఎందుకు మన ఇంటి పక్కన వారితో మన గొడవలు దేనికి, ఇంటి ఎదురు వారితో గొడవలు దేనికి, లేకుంటే మన తోడి కోడలతోటి, లేకుంటే మన అత్తతోటి, మన మామతోటి, మన బిడ్డలతోటి ఎందుకు గొడవ? కారణం ఏంటంటే మనం తగ్గించుకోలేకపోవడం. కారణం ఏమంటే దేవుని ప్రేమ మనం చూపించలేకపోతాం. మాటకు మాట మనం అనాలి. ఏం చేయాలండి? ఒక మాట అంటే ఖచ్చితంగా ఎట్లాగైనా ఆ మాటకు మాటకు సమాధానం చెప్పాలి.
కానీ ఆ శత్రువును సైతం నువ్వు ప్రేమించినప్పుడు ఇశ్రాయేలు వారికి ఆ యొక్క సిరియా వాళ్ళకి ఏ విధంగా యుద్ధాలు ఆగిపోయినాయో అదే విధంగా నీవు కూడా నీ శత్రువు బాధలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు అది సహాయం చేస్తే ఆ ఏమైందంటే ఆ ఈ లోకంలో జరిగే గొడవలన్నీ కూడా ఆగిపోతాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకు గొడవలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఆ ఎందుకు తగాదాలు జరుగుతున్నాయి? ఎందుకు తన్నులాటలు జరుగుతున్నాయి? ఎందుకు ఈ రోజున మతాల మధ్య, కులాల మధ్య గొడవలు జరుగుతున్నాయి? ఎందుకు ఒక సేవకుడు మరొక సేవకుడు విమర్శించుకుంటున్నాడు? కారణం ఏమంటే ఆ వివాదం రావాలి, గొడవ రావాలి, ఒకరినొకరు ప్రేమించేటువంటి అనుభవం లేదు. చూడండి, ఇప్పుడు ఎలా జరుగుతూ ఉందంటే సేవకుల్లో ఏదన్నా ఆయన చేసే విధానం తప్పు అనుకోండి, తోటి సేవకుడు ఆయనకి ఫోన్ చేసి చెప్పడం వ్యక్తిగతంగా. తోటి సేవకుడు ఫోన్ చేసి, అయ్యా ఈ విధంగా ఉన్నారు, ఇది బైబిల్ ప్రకారం కాదు, లేకుంటే ఇది దేవుని ప్రకారం కాదు, ఇలా మనం చేయకూడదని చెప్పి వాక్యం ఆధారం చేసి చూపించేటువంటి రోజులు లేవండి. యూట్యూబ్ ఒకటి ఉంది, ఫేస్బుక్ ఒకటి ఉంది, ఇన్స్టా ఒకటి ఉంది. సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే ఆ సేవకుడు చేసే తప్పని నేను ఒక వీడియో పెడతాడు. ఏం పెడతాడండి? వీడియో పెడతాడు. ఆ నువ్వు చేసేది ఏంది అని చెప్పి ఈయన ఒక వీడియో పెడతాడు. ఈ విధంగా గొడవ. ఆ సభ్య సమాజం అంతా కూడా చూసి, ఆ వీళ్ళు సేవకులేనా, దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళేనా, ఆ ఎవరి బోధలు మేము నమ్మాలి, ఎవరి మాటలు మేము నమ్మాలి అని చెప్పి అనేక మంది కూడా విశ్వాసం చల్లటువంటి రోజులు తయారైంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉందంటే నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ నీ తోటి సహోదరుని ప్రేమించు, కనిపించే నీ సహోదరుని ప్రేమించు, నీవు కనబడి నన్నేం ప్రేమిస్తావు అంటున్నాడు దేవుడు. ఎలీషా ప్రవక్త చూడండి ప్రియులారా, తన మీదకి ఆ ఆ యొక్క తన పట్టుకోవడానికి వచ్చిన వారి మీదకి దేవుని ప్రేమ చూపించాడు. వారికి భోజనం పెట్టించి వారిని కొట్టకుండా, వారికి ఏ హాని చేయకుండా వాళ్ళని తిరిగి పంపించినప్పుడు వాళ్ళ మధ్య గొడవలు ఆగిపోయాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి నీవు కూడా ఏం చేయాలంటే చూడండి, ఒక శత్రువు దొరికితే ఎవరిని విడిచిపెడతారా? ఈ మాట కూడా నేను చెప్పి ఈ రోజున వాక్యాన్ని నేను ముగిస్తాను ప్రియులారా. చూడండి, దావీదు ఉన్నాడు, సౌలు ఉన్నాడు. జాగ్రత్త వినాలండి. దావీదు ఉన్నాడు, సౌలు ఉన్నాడు. ఇద్దరు కూడా అభిషేకించబడిన వారే, ఇద్దరు కూడా ఆ రాజుగా ఉన్నవారే, ఇద్దరు కూడా దేవుని ఆత్మను పొందుకున్న వాళ్ళే, ఇద్దరు కూడా దేవుడు ఎన్నుకున్న వాళ్ళే. కానీ చూడండి ప్రియులారా, ఆ ఎప్పుడైతే సౌలు దేవుని మాట వినకుండా ఆ తన ఇష్టానుసారంగా చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ దావీదును రాజుగా చేయాలని దేవుడు ఒక ఆశ కలిగి ఉన్నాడు. వెంటనే ఈ సౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే దావీదును చంపాలి. సౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే దావీదును చంపాలి. జాగ్రత్త వినాలి ఈ మాటలు. దావీదును చంపాలనుకుంటే దావీదేమన్నా ఆ ఎలాంటి వాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, శత్రువు కూడా మేలు చేసేటువంటి వాడు, ఆ చిన్ననాటి నుండి భక్తి కలిగిన వాడు దావీదు. కాబట్టి ఆ దావీదును చూడండి పిల్లరా, సౌలు తరుముతూ ఉన్నాడు.
ఎక్కడ కనబడితే అక్కడ చంపేయాలని చూస్తా ఉన్నాడు. ఎక్కడ కనబడితే ఆ జనాన్ని వేసుకొని, మందిని వేసుకొని, ఆ దావీదు ఏమన్నా కొండల్లోకి, లోయల్లోకి, ఆ అడవుల్లో ఆయన చూస్తా చెప్పులు కూడా లేకుండా తిరుగుతా ఉన్నాడు ప్రియులారా. ఒక రోజున ఆ మీకంతా కూడా షార్ట్ కట్లు నేను చెప్తా ఉన్నాను. ఒక రోజున ఆ దావీదు పలానా చోట ఉన్నాడని సౌలుకు వర్తమానం వచ్చింది. పలానా చోట ఆ దావీదు దాగి ఉన్నాడు, ఒక్కడిగా ఉన్నాడు, కాబట్టి ఆ ఇప్పుడు మనం వెళ్తే దావీదుని చంపేయొచ్చు అని వెళ్ళాడు ప్రియులారా. వెళ్ళినప్పుడు ఆ చూడండి, పలానా గుహలో, ఆ గుహలోనికి వెళ్ళినప్పుడు దేవుడు దావీదుకి చెప్పాడు, సౌలు వస్తున్నాడయ్యా, నువ్వు పలానా చోట దాక్కో అని. చూడండి, ఆ రోజు నా గుహలో ఎదుగుతా ఉన్నప్పుడు చీకటి పడిపోయింది. చీకటి పడిపోయినప్పుడు సౌలు, అక్కడ సౌలు కానీ సౌలు సైన్యం అంతా కూడా నిద్రపోతా ఉన్నారు ప్రియులారా. దావీదు పక్కన కొంతమంది ఉన్నారు. దావీదు వెంటనే సౌలును చోటకు వచ్చాడు. చూడండి, దావీదు దావీదును సౌలు చంపాలనుకుంటుంటే సౌలునే దేవుడు దావీదుకు అప్పగించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, వెంటనే పక్కన వాళ్ళు అంటా ఉన్నారు, దావీదు పక్కన వాళ్ళు అంటా ఉన్నారు, ఇదిగో అయ్యా ఇదిగో దావీదు, నిన్ను కష్టపెట్టిన వాడు నీ ఎదుట ఉన్నాడు, నిన్ను బాధ పెట్టిన వాడు నీ ఎదుట ఉన్నాడు, ఆ నిన్ను తరుముచున్నవాడు నీ ఎదుట ఉన్నాడు, నీ ప్రాణం తీయాలనుకున్నవాడు నీ ఎదుట ఉన్నాడు. కాబట్టి వాడిని చంపేస్తే నీకు సమస్య ఉండదు, వాడిని చంపేసావంటే నీకు ప్రాణహాని ఉండదు, వాడిని చంపేసావంటే అతన్ని చంపేసావంటే నీవు రాజు అయిపోవచ్చు అని చెప్పి పక్కన వాళ్ళు చెప్తా ఉన్నారండి. నీవు నేనైతే ఏం చేస్తాం చెప్పాలండి, ఈ మాట మనం చెప్పాలి. నీవు నేనేం చేస్తాం? శత్రువుని నిర్మూలన చేస్తాం. నీవు నేనేం చేస్తాం? వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టము, ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటాం. వెంటనే చూడండి, ఆ దావీదు ఒక మాట అంటా ఉన్నాడు. ఏమన్నాడు తెలుసా అండి? అభిషేకించిన వాడిని నేను ముట్టుకోను. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఎందుకని? అతను నన్ను చంపాలనుకున్నా అతను ప్రవర్తించాడు, నేను ప్రవర్తించను. నా దేవుడు నాకు నేర్పింది ఏంటంటే శత్రువును కూడా ప్రేమించమన్నాడు. నా దేవుడు నాకు ఏమి నేర్పించాడంటే, ఆ నీ యొక్క భక్తి జీవితంలో ఏ మచ్చ లేకుండా, ఏ పొరపాటు లేకుండా దేవుని ఎదుట నువ్వు ఆ యథార్థవంతుడు కనిపించమన్నాడు. కాబట్టి ఆ నేను ఆయన చంపనే చంపను, దేవునికి అప్పగిస్తున్నాను అన్నాడండి. ఎందుకని నీవు నేను కూడా ఎందుకు ఈ రోజున గొడవలతోటి, ఆ పగలతోటి, ప్రతీకాలతోటి మనము బతికేది మూడు రోజులు. ఎన్ని రోజులండి? మూడు రోజులే. చూడండి, ప్రాణాలు ఊరకే పోతా ఉన్నాయి. ఇప్పుడు కనిపించినోడు సాయంత్రానికి ఉండట్లేదు, సాయంత్రం కనిపించినోడు తెల్లారికి ఉండట్లేదు. ఆ ఈ క్షణికమైనటువంటి ఈ జీవితంలో, ఆవిరి లాంటి ఈ జీవితంలో, నీటి బుడగ లాంటి ఈ జీవితంలో, గడ్డి వలె వాడిపోయినటువంటి ఈ జీవితంలో ఆ మనం ఏం చేస్తామంటే మన హృదయం అంతా కూడా ద్వేషంతో, పగలతోటి, ప్రతీకారాలతో నిండిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎలీషాని దేవుడు మనకు మాదిరిగా చూపిస్తున్నాడు. మనం ఏం చేయాలంటే ఆ శత్రువును సైతం మనము ప్రేమించాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మన శత్రువుగా భావించున్న వ్యక్తికి ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఇరుగు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు వాడికి అట్టాగే జరగాలని కోరుకోకూడదు. చూడండి, వెంటనే దావీదు సౌలును విడిచిపెట్టేశాడు ప్రియులారా.
దేవుడి దృష్టిలో న్యాయమైన చర్య చేశాడు. వెంటనే ఏం చేశాడంటే ఆ సౌలు తనంతట తానే కత్తితో పొడుచుకుని చంపేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దావీదును దేవుడు నిత్యము కూడా సింహాసనం మీద స్థిరపరిచాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి నీవు నేను కూడా పగ తీర్చుకోవడం దేవుని పని అంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వేం చేయాలంటే ఆ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆ నీ శత్రువును నువ్వు ప్రేమించాలి. ఏమంటాడండి? శత్రువును ప్రేమించాలి, ఇంట్లో వారిని ప్రేమించాలి, బంధువును ప్రేమించాలి, మనకు వ్యతిరేకంగా మాట్లాడేవారిని మనం ప్రేమించాలి. ఏం చేయాలండి? వ్యతిరేకంగా మాట్లాడేవారిని మనం ప్రేమించాలి, మన మీద నిందలు వేసేవారిని మనం ప్రేమించాలి, వారికి మేలు చేయాలి. కాబట్టి ఆ యొక్క ఎలీషా వలె నీవు నేను కూడా ఆ ఏం చేయాలంటే దేవుని ప్రేమను మనము చూపించాలి. చూపించినప్పుడు మనకి ఎవరితో గొడవలు ఉండనే ఉండవు, మనకి ఎవరితో ఏ సమస్యలు ఉండవు. అప్పుడు ఆ సమాధానం నీ హృదయంలోకి వచ్చింది. ఏమొచ్చిందండి? సమాధానం. నీ హృదయంలో ఏ ఏ యొక్క ఆ యొక్క గిల్టీ ఫీలింగ్ లేకుంటే ఏదో తప్పు చేసినటువంటి భావన నీ హృదయంలో ఉండదు. కానీ అలాంటి హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అలాంటి హృదయం ప్రార్థన రాదనుకోమాక. నీవు విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటే దేవుడే నీ దగ్గరికి వస్తాడు, నీకు నేర్పిస్తాడు ప్రార్థన చేయడం, నీకు నేర్పిస్తాడు ఏ విధంగా నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, నీకు నేర్పిస్తాడు ఏ విధంగా దేవుని స్తుతించాలో. కాబట్టి ఆ నువ్వు అట్టి మనసు మొట్టమొదటిగా నీవు కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు ఆ హృదయంలోనికి దేవుడు వస్తాడు. కాబట్టి ఎలీషా ఏ విధంగా తన మీదకి వచ్చిన శత్రువులను తనకు తన చేతికి చిక్కిన దేవుడు అప్పగించిన శత్రువులను చంపకుండా వారికి భోజనం పెట్టి పంపించి ఆ నాటి నుంచి వారికి ఏ విధంగా గొడవలు లేకుండా చేశాడో, నీవు మనం కూడా మన భవిష్యత్ తరాలకి ఏం నేర్పాలంటే ఎలాంటి గొడవలు మనము పెట్టుకోకుండా పెట్టుకోకూడదు. చూడండి, ఇప్పుడు అందరూ చాలామంది సహాయం చేయడానికి ఏం చేస్తారు చూడండి. చాలామంది ఏం చేస్తారంటే మన ఇంటి దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. చాలామంది ఎలా వస్తూ ఉంటారంటే కొంతమంది బొట్లు పెట్టుకుని వస్తారు, కొంతమంది మెడలో రుద్రాక్షలు వేసుకుని వస్తూ ఉంటారు, లేకుంటే కొంతమంది వేరు వేరు దేవతల ఫోటోలు ఆ యొక్క పటాలు పెట్టుకుని వస్తూ ఉంటారు. నువ్వు సహాయం చేయాలంటే చూడాల్సింది అది కాదు, అయ్యో ఇతను దేవుడు నమ్ముకోలేదు, ఇతను నేను సహాయం చేయను, అది కాదు నువ్వు చూడాల్సింది. మొట్టమొదటిగా నీవు నేను ఆ మనుషులము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీవు నేను ఎవరమండి? మానవులము. ఆ మనం మానవులము కాబట్టి ఆ మన మనిషిని మనిషిగా మనం ప్రేమించాలి, మనిషిని మనిషిగా మనం గౌరవించాలి. కాబట్టి ఆ విధంగా నువ్వు సహాయం చేసినప్పుడు ఆ దేవుడు ఏం చేస్తాడు, ఎవరిని కూడా మన శత్రువుగా చూడకూడదు, ఎవరు కూడా తక్కువగా చూడకుండా ఆ వారిని ఆ విధంగా మనం ప్రేమించినప్పుడు ఆ విధంగా వారిని మనము చూసి ఆ దేవుని పక్షాన.